ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ బాటనిక్ టెక్స్ట్ బుక్ అధ్యక్ష అధ్యక్ష రెండో పేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది మూడో పేజ్ పార్థి గారి సందేశం ఉంటుంది నాలుగో పేజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ టు గవర్నమెంట్ సందేశం ఉంటుంది దాని తర్వాత అధ్యక్ష ఎవరైతే టెక్స్ట్ బుక్ రాశారో ఆ కమిటీ సభ్యులకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పేజీల అధ్యక్ష ఫోటో ఉంది ముఖ్యమంత్రి చెప్పండి మాజీ ముఖ్యమంత్రి గారు మంచి ఫోటో పెట్టుకుని చూస్తే తొమ్మిది పేజీలు ఏ పుస్తకంలో తొమ్మిది పేజీలు అధ్యక్ష వృధా చేశారు దీనికోసం ఎంత ఖర్చుందో నేను చెప్పాలి గౌరవ సభ్యులకి అందరూ తెలుసు తొమ్మిది పేపర్లు పది లక్షల పుస్తకాలు కేవలం ఇంటర్మీడియట్ గురించి చెప్తున్నా పది లక్షల పుస్తకాలు మేము ప్రింట్ చేస్తాం అధ్యక్ష సుమారుగా ముప్పై పైసలు ఖర్చు అవుతుందంటే ముప్పై లక్షల రూపాయలు మేము ఈ పేజీలన్నీ తొలగిచ్చినందుకే సేవింగ్ చేసాం అధ్యక్ష సంవత్సరానికి ముప్పై లక్షల రూపాయలు కేవలం ఇంటర్మీడియట్ ఇది ఒకటి ఓకే చిక్కీ అధ్యక్ష చిక్కి ఆయన ఫోటోలు అధ్యక్ష చిక్కీకి ఆయన ఫోటో అధ్యక్ష ఓకే అధ్యక్ష బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన జగన్ విద్య కానుక అందరు చూపించాలా స్క్రీన్ లేదబ్ మీకు అందరు పంపిస్తా అందరు చూడచ్చు చిత్రం ఏంటంటే అధ్యక్ష పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఫోటో కూడా అంటే గౌరవ సభ్యులు పాక్సార్థి గారు చెప్పారు చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్ట అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో అధ్యక్ష అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు ఏం పాపం చేసిన గానీ రాజశేఖర్ రెడ్డి గారి పేరు అధ్యక్ష వైఎస్ఆర్ ఎస్పీ గుడ్డు పైన కూడా స్టాంప్ డ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ మొదలు పెడతారు నెక్స్ట్ వస్తాను అధ్యక్ష బ్యాగ్ అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఆయన పేరు బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష అంటే ఎంత న్యాయం ఒకసారి గౌరవ సభ్యులు అందరూ అంటే ఎక్కడికి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా పార్టీ రంగులు పెట్టుకోవాలా ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం అంటే ఒక ప్రాపగాండా మెషిన్ గా గత ప్రభుత్వ ఈ వాడిన వాడింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు నేను ఇంకో పక్కన అధ్యక్ష క్లాత్ కూడా చూడాలి అధ్యక్ష ఇది వన్ సైడ్ ప్రింటింగ్ చేస్తాయి బట్ అధ్యక్ష ఈ ఏంటంటే ఒక్క సంవత్సరం తప్ప మళ్ళీ రాదు ఒక్క సైడే ప్రింటింగ్ చేశారు నాణ్యత లేని బట్ట అంటే బ్రీదబిలిటీ చాలా తక్కువ ఉంది అధ్యక్ష ఇది చేశారు అధ్యక్ష ఇదంతా చూసిన తర్వాత నేను మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే